హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఇవాళ అయితే మా ఇంట్లో చేపల కూర చూడండి ఫ్రెండ్స్. కొంచెం పసుపు, నేనైతే కల్లుప్పు వేస్తున్నాను, మీ ఇష్టం, ఏ ఉప్పు అన్న వేసుకోవచ్చు. 2 స్పూన్లు కారం, నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ కొంచెం అల్లం పేస్టు, కొంచెం గరం మసాలా. ఇక్కడ నేను ఎక్కువైతే గరం మసాలా వేయటం లేదు ఫ్రెండ్స్, మీ ఇష్టం, కావాలన్నా ఎక్కువ వేసుకోండి. కారం అయితే మాకు తగ్గట్టే కారం వేసుకున్నాం, మీకు ఆర్డర్ కావాలంటే వేసుకోండి, ఏం ఇబ్బంది లేదు. ఇలా మొత్తం కలిపెట్టుకోవాలి. ఇలా కలిపెట్టుకున్నాక ఒక 10-15 నిమిషాలు అలా పక్కన పెట్టి ఇంకా మనం మసాలా తయారు చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో తర్వాత పెడతాను. ఓకేనా? లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.